అందరూ నమస్కారం అండి. మన షాప్ పేరు వచ్చేటికి Aaradhana Silks, shop number ninety five ninety six City Market Guntur అండి. ప్రజెంట్ ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేవాడికి ఏంటంటే, వీడియోలో చూపించేది ఏంటంటే చాలా ధర్మవరం పట్టు సారీస్ కలెక్షన్ అండి. చాలా షాకింగ్ ప్రైస్ అనమాట. చూడండి, సెట్ వైజ్గా తీసుకునే వాళ్ళు, అమ్ముకునే వాళ్ళు రీసెలర్స్ మాత్రమే సంప్రదించండి అండి. సింగిల్ సారీ అయితే ఇవ్వబడట్లేదు. ఇది పక్కా హోల్సేల్ వీడియో అనమాట. చూడండి, విత్ బ్యూటిఫుల్ బార్డర్ ఉంటుంది, రిచ్ పళ్ళు అనమాట. పట్టు సారీస్ కలెక్షన్ అనమాట. కళాంజలి పట్టు సారీస్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో కలెక్షన్ వచ్చే బయటికి. విత్ డబల్ జరీ కూడా ఉంటుందండి. కలర్ చార్ట్ కూడా మంచి బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అనమాట. బార్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. రిచ్ పళ్ళు అనమాట. ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను చూడండి. మంచి పేస్టల్ కలర్ చార్ట్ ఉండి కలర్ చార్ట్ మీకు చూపించాను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఆరెంజ్ అండి, orange colour with parrot green అనమాట. కలర్ చార్ట్ కూడా మంచి బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. రిచ్ పళ్ళు అనమాట. పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బిగ్ పళ్ళు అనమాట, రిచ్ పళ్ళు అనమాట. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ అండి, ప్లేన్ వస్తుంది, హ్యాండ్స్కి ఏం బార్డర్ వస్తుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలర్ చార్ట్ కూడా. డిజైన్ కూడా మీకు చూపిస్తాను చూడండి. బ్యూటిఫుల్ డిజైన్ అనమాట, with leaf pattern design with flower pattern అనమాట. డబల్ జరీ వస్తుంది. హోల్సేల్ ప్రైస్ వచ్చేపాటికి ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలండి. ఎనిమిది ఇంటూ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు సెట్ వైజ్గా తీసుకోవాలండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కలర్ చార్ట్ కూడా మంచి బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అనమాట. ఇంకోసారి కలర్ చార్ట్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. హోల్సేల్ ప్రైస్ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలండి. ఎనిమిది ఇంటూ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు అనమాట. సెట్ వైజ్గా తీసుకోవాలండి. కావాల్సిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతున్నాయండి, సంప్రదించండి. టూ వాట్సాప్ నెంబర్స్ ఉన్నాయి. లేదు షాప్ విజిట్ చేసిన తీసుకుని వచ్చాం అనమాట. షాప్ పేరు వచ్చేటికి Aaradhana Silks, shop number ninety five ninety six City Market Guntur, Kakani రోడ్లో ఉంటుందండి. ఇంకా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మరిన్ని కలెక్షన్ ఉందన్నమాట. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోదామండి. కలెక్షన్ అండి, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. జరీ కూడా బ్యూటిఫుల్ జరీ అనమాట. ఇది కూడా ఎయిట్ పీస్ సెట్టే.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కళాంజలి పట్లు అన్నమాట. ఇవి వచ్చేపాటికి ఏంటంటే డైమండ్ అండి, డైమండ్ కలెక్షన్ అనమాట. డైమండ్ జరీ వచ్చింది. డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను చూడండి. చూడండి కలర్ చార్ట్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. రాణి కలర్ అన్నమాట. కలర్ చార్ట్ కూడా మంచి బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి. చూడండి ఆల్ ఓవర్ సారీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. ఇది వచ్చేటి పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్కి వచ్చేపాటికి డిజైన్ ఇచ్చాడండి, డైమండ్ జరీ. ఇక్కడ పళ్ళు పార్ట్ అనమాట. నేను ఆల్ ఓవర్ సారీ ఓపెన్ చేయట్లేదు, సాధ్యమంతా ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇవి కూడా ఎయిట్ పీస్ సెట్ అనమాట. హోల్సేల్ ప్రైస్ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలండి. అమ్ముకునే వాళ్ళు రీసెలర్స్ మాత్రం సంపాదించి సింగిల్ శారీ అయితే ఇవ్వబడట్లేదండి. ఓన్లీ సెట్ వైజ్గా తీసుకున్న వాళ్ళకి మాత్రమేనండి ఈ ప్రైస్. ఇంకోసారి కలర్ చార్ట్ చూపిస్తున్నాను చూడండి. మంచి పేస్టల్ కలర్స్ కలర్ కలర్ చార్ట్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఎనిమిది ఇంటూ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలండి. అమ్ముకునే వాళ్ళకి మంచి ప్రాఫిట్ చేయటం అనమాట. ఇప్పుడు వచ్చి ఫెస్టివల్ సీజన్ కాబట్టి చాలా తక్కువ ప్రైజ్లు ఇచ్చేసేస్తున్నామండి. అమ్ముకునే వాళ్ళకి మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను మరొక నెక్స్ట్ కలెక్షన్ అండి. చూడండి చాలా బ్యూటిఫుల్గా డిజైన్ అనమాట. With small buttis, equal border వస్తుంది రెండు వైపులా. ఒకసారి ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తాను. ఒకసారి కలర్ చార్ట్ చూడండి, సెవెన్ పీస్ కలర్ చార్ట్ అనమాట. చూడండి పైతానీ పట్టు శారీస్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఒకసారి కలర్ చార్ట్ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. విత్ రిచ్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. చూడండి ఈక్వల్ బార్డర్ అండి, రెండు వైపులా ఈక్వల్ బార్డర్ వస్తుంది. మీకు అవగాహన కోసం ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇవి కూడా హోల్సేల్ ప్రైస్ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఓపెన్ చేయకుండా ప్రైస్ రివీల్ చేసేస్తున్నాము. చూడండి విత్ ఆల్ ఓవర్ సారీకి పళ్ళు వచ్చేపాటికి ఏంటంటే మీనా పళ్ళు అండి. చూడండి ఆల్ ఓవర్ సారీ వస్తుంది, మీనా పళ్ళు with Meena buttis, all over sari ఉంటుందండి. ఇదిగోండి పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, పెద్ద పళ్ళు అండి. ఇక్కడ బ్లౌజ్ పార్ట్ అనమాట, ప్లెయిన్ వస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, కాంట్రాస్ట్ అనమాట. ఆల్ ఓవర్ సారీ డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపించాను. ఇవి కూడా హోల్సేల్ ప్రైస్ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలండి. క్రిస్మస్ ఆఫర్ కింద ఇచ్చేసేస్తున్నాము, చాలా తక్కువ ప్రైస్లో అనమాట. ఇవి కూడా ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు. అమ్ముకునే వాళ్ళు రీసెలర్స్ మాత్రం సంప్రదించండి. సింగిల్ శారీ అయితే ఇవి కూడా లేదండి.
పక్క ఇది హోల్సేల్ వీడియో. కావాల్సిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, సంప్రదించండి. ఇవి కూడా షాకింగ్ ప్రైస్ అనమాట, ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇంకోసారి కలర్ చార్ట్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అనమాట. సింగిల్ సెట్ అని కొరియర్ చేస్తాము. ఓన్లీ సెట్ వైజ్గా తీసుకున్న వాళ్ళకి మాత్రమేనండి. మరి ముఖ్యంగా మన ఛానల్ కొత్త చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, రోజ్ గోల్డ్ సాటిన్ అనమాట. ఇవి కూడా వింటేజ్ కలెక్షన్ అనమాట. చాలా షాకింగ్ ప్రైస్ అనమాట. వివర్స్ ధరలో ఇచ్చేసేస్తున్నామండి. చాలా తక్కువ ప్రైస్కి అమ్ముకునే వాళ్ళకి మంచి ప్రాఫిట్ రావాలనే ఉద్దేశంతో తక్కువ ప్రైస్కి ఇచ్చేసేస్తున్నాం అనమాట. ఇవి కూడా హోల్సేల్ ప్రైస్ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలండి. అమ్ముకునే వాళ్ళు రీసేల్ సంప్రదించండి, సెట్ వైజ్గా తీసుకోవాలి. ఇవి కూడా ఎయిట్ పీస్ సెట్ అనమాట. మీకు ఎన్ని సెట్లైనా సప్లై చేస్తామో. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. షర్ట్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇవి కూడా రిచ్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. చూడండి డబుల్ మ్యాంగో బుటీస్ అండి, డబుల్ మ్యాంగో అనమాట. బోర్డర్ పార్ట్ కూడా చాలా హైలైట్. వింటేజ్ కలెక్షన్లో ఇప్పుడు నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేపాటికి పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, రిచ్ పళ్ళు అనమాట అండి. పెద్ద పళ్ళు ఇచ్చాడు విత్ నెమలి పింఛన్ డిజైన్ అనమాట. చాలా బాగుంటుందండి కలెక్షన్ వచ్చేప్పటికి విత్ కాంట్రాస్ట్ అండి. ఆల్ ఓవర్ శారీకి వ్యూవర్స్ ధరలకు ఇచ్చేసాం. మార్కెట్లో దొరకని ఐటము ఛాలెంజింగ్ ప్రైస్లు ఇచ్చేసేస్తున్నాం అనమాట అండి. స్పెషల్ ఐటమ్ అనమాట వింటేజ్ కలెక్షన్లోనే. ఇవే కాదు ఇంక మరిన్ని వీడియోస్ వస్తూనే ఉంటాయి అనమాట పట్టు శారీస్ కలెక్షన్లోనే. ఎవరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. కావాల్సిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, సంప్రదించండి. త్వరగా బుక్ చేసుకోండి, ఎందుకంటే మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్ అనమాట ఇవి. హోల్సేల్ ప్రైస్ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలండి. ఇవి కూడా ఈ వీడియోలో చూపించిన ప్రతి కలెక్షన్ కూడా హోల్సేల్ ప్రైస్ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు. సెట్ వైజ్గా తీసుకోవాలండి. నేను మరీ మరీ చెబుతున్నాను, వింటేజ్ కలెక్షన్ అనమాట. సింగిల్ సెట్ అని కొరియర్ చేస్తాము. అమ్ముకునే వాళ్ళ రీసెలర్స్కి మంచి సపోర్ట్గా ఉంటుందన్నమాట. మన షా మన షాప్ వచ్చేపాటికి షాప్ పేరు వచ్చేటికి Aaradhana Silks, shop number ninety five ninety six City Market, Guntur అండి. కావాల్సిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, సంప్రదించండి. వీడియో కాల్ ఫెసిలిటీ తప్పనిసరిగా ఉంటుంది. సింగిల్ శారీ టూ శారీస్కి అయితే కాదండి, ఓన్లీ అమ్ముకునే వాళ్ళకి రీసెలర్స్ మాత్రమే, హోల్సేల్గా వాళ్ళకి మాత్రం వీడియో కాల్ ఫెసిలిటీ మాత్రం ప్రొవైడ్ చేస్తాము, నో ప్రాబ్లం. అదండి ఇవాళ కలెక్షన్. సరికొత్త కలెక్షన్తో రేపు వీడియోలో మళ్ళీ వస్తాము. Thanks for watching.